నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. లక్నవరం చెరువు రైతులకు జీవనాధారం. రామప్ప రిజర్వాయర్ ద్వారా లక్నవరం చెరువుకు గోదావరి జలాలు. లక్నవరం చెరువును టూరిజం హబ్గా తీర్చిదిద్దుతాం. లక్నవరం చెరువు నీటి మట్టాన్ని పరిశీలించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలోని లక్నవరం చెరువును పరిశీలించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు జీవనాధారమైన లక్నవరం చెరువుకు త్వరలోనే గోదావరి జలాలు అందించి రెండు పంటలకు నీళ్లు అందిస్తామని, ఈ వేసవిలో ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో అనేక చెరువులు కుంటలు పూర్తి స్థాయిలో ఎండిపోవడంతో రైతులు నా దృష్టికి తీసుకువచ్చారు అని, త్వరలోనే రామప్ప రిజర్వాయర్ నుంచి కాశిందేవిపేట మీదుగా కెనాల్ ద్వారా లక్నవరం చెరువుకు నీటిని మళ్లించి గోవిందరావుపేట మండలాన్ని సస్యశ్యామలం చేస్తామని, రైతులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం మూలాన కెనాయిల్ పనులు జరగక ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉందని, త్వరలోనే కెనాయిల్ పనులు పూర్తి చేపించి రైతులకు సాగునీరు అందించే విధంగా చొరవ చూపిస్తానని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్తో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఆడ ఏమున్నది ముందు ముందు ఏమన్నా
అక్కడ అవసరం లేవా?
ఇప్పుడేం అవసరం లేదు. ఏమన్నా ఇక్కడ టూరిజం కట్టచ్చు.
చూస్తాం తిరుగుతాడు అని మాకు దేని నుంచి తండలలో తిరిగి.
భార్య వాళ్ళ ఆవిడే కరస్పాండెంట్. ఇందాక వచ్చిన వాళ్ళ ఆవిడ మన గోవిందరావులో ఉంటుంది.